Welcome to our channel. నేను మీ ప్రశాంత్. balakrishna గారి బర్త్డే సందర్భంగా akhanda 2 glimpse అయితే రిలీజ్ కావడం జరిగింది. అదేవిధంగా మనకి రీసెంట్గా పెద్ది గ్లిమ్స్ కూడా, మన రామ్ చరణ్ గారు నటించిన పెద్ది గ్లిమ్స్ కూడా రావడం అయితే జరిగింది. మరి ఈ గ్లిమ్సెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, రీసెంట్గా రామ్ చరణ్ గారు నటించిన పెద్ది గ్లిమ్స్ రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా మన balakrishna గారు నటించిన akhanda 2 అది గ్లిమ్స్ అంటే టీజర్ అన్నప్పటికీ మనకు ఒక గ్లిమ్స్ లాగా అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో అసలు ఎలా అనిపించింది గ్లిమ్స్లో ప్రత్యేకతలు మీకు ఎలా ఎక్కువ ఏం కనిపించాయి?
ముందుగా balakrishna గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దామండి.
యా,
ఎందుకంటే వారు అంటే నిత్యనూతనంగా తయారవుతున్నారు. చూడండి, మీరు ఇప్పుడు తెలుగు పరిశ్రమ తీసుకుంటే ఒక balakrishna గారు, ఒక చిరంజీవి గారు, చిరంజీవి గారి విశ్వంభర రాబోతోంది. తర్వాత నాగార్జున గారు, ఎవరు మన వెంకటేష్ గారు ఆ మధ్యన పెద్ద హిట్. అంటే వీళ్ళు వయసు అయ్యే కొద్దీ వీళ్ళు యంగ్స్టర్స్ అయిపోయి వీళ్ళ సినిమాలు ప్రజలు అంత బాగా ఆదరిస్తున్నారు. అంటే అది కథా బలం కావచ్చు, వాళ్ళు ఎంపిక చేసుకుంటున్న అంశాలు అంటే కథ కావచ్చు, తర్వాత వాళ్ళు కనబరుస్తున్న ఆ నటన అది కూడా ప్రజలకి నచ్చుతోంది. అంటే కొన్ని ఫ్యామిలీ పరంగా ఉంటున్నాయి, కొన్నేమో కొంచెం మైథాలజీ ఇది ఎప్పుడైతే చొప్పిస్తున్నారో ప్రజలకి చాలా నచ్చుతోంది అది.
అవును.
మీరు ఎంత కాదనుకున్నా పురాణాలు లేకుండా సినిమాలు ఉండట్లేదండి. ఇవాళ తెలుగు సినిమాలు తీసుకుంటే మీకు అంటే ఆ ఫ్లేవర్ లేకుండా ఉండట్లా. ఇప్పుడు ఈరోజు మీరు అసలు తెలుగు సినిమా తీసుకుంటే మీరు చెప్పినట్టుగా ఒక పెద్ద గ్లిమ్స్ మనం ఫస్ట్ చూసామంటే ఒక బ్యాట్తో ఒక సిక్సర్ కొడతాడు.
అవును.
అంటే దాన్ని అది అసలు తీసే ఎత్తుగడ బాగుంది. బుచ్చిబాబు అతను ఆంధ్రప్రదేశ్కి చెందినవాడు, ఈస్ట్ గోదావరి ఏమో నాకు తెలీదు. అంటే చిన్నపిల్లలు అంటే యంగ్స్టర్స్ ఎంత బాగా తీస్తున్నారు,
అవును.
చాలా అద్భుతం కదా. అంటే మీకు ఆ కథ అనేది ఆ ఒక షాట్ ద్వారా చెప్పడం జరుగుతుంది. అంటే మీకు ఒక ఉత్సుకత కలిగిస్తుంది. ఆహా, ఏంటి ఇట్లా ఉంది, నెక్స్ట్ ఏంటి, ఇది ఎలా వెళ్తుంది కథ, అంటే ఇదేంటి, ఇది ఏమైనా కాంపిటీషనా వీళ్ళ మధ్య, లేదు ఈ క్రికెట్ ఆడడం అనేది దేనికి సింబాలిక్ ఇది, అంటే ఇలా రకరకాల ఆలోచనలు మనకు వస్తాయి.
అవును.
పెద్ది పేరు పెట్టడంలోనే మరి ఒక ప్రత్యేకత ఉంది. మరి రామ్ చరణ్ ఆఫ్ కోర్స్ తను ఏంటో చాలా బాగా ప్రూవ్ చేసుకున్నారు. ఇప్పుడు మనకు ఆఫ్ లేట్ మనం చూసుకున్నామంటేనండి, ప్రతి ఒక్క హీరో పిల్లలు కూడా they prove themselves. అంటే వాళ్ళ కొడుకులుగా కాకుండా ఈ ఈ పిల్లల పేరు చెప్పి వాళ్ళ తండ్రులను చెప్తున్నారు.
అవును. అవును.
అది చాలా బాగుంది కదా. అంటే వాళ్ళు ఎందుకు పనికిరారేమో, వీళ్ళు హీరోలు ఏంటి అనుకున్న పిల్లలు కాదు కాదు మేము హీరోలం అని ప్రూవ్ చేసుకున్నారు. అట్లా మీకు ఖచ్చితంగా ఎవరు రామ్ చరణ్ ఉన్నారు, ఆర్ఆర్ఆర్ కావచ్చు, చాలా మంచి సినిమాలు ఆయన అన్నీ ఉన్నాయి.
అవును. హ్మ్.
అదేవిధంగా మీకు ఇప్పుడు అఖండ చూసుకున్నామంటే అఖండ గ్లిమ్స్ మనకు ఒక శివుడు, ఒక హిమాలయ పర్వతాలు, శివుడు అనగానే మనకు ఒక త్రిశూలం, అంటే మొత్తం అదంతా కూడా ఆ చుట్టూ.
హ్మ్.
ఇప్పుడు మీరు ఆయన వస్తూ ఉంటే ఎవరు balakrishna గారు, ఆ చుట్టూ వాళ్ళు ఉంటారు మనుషులు. అంటే మనుషులు అంటే మేబీ వాళ్ళు ఒక రాక్షసుల్లాగా అనుకోండి కదా, రాక్షస గణంలాగా అనుకోండి.
హ్మ్. అవును. హ్మ్.
సో ఆ రాక్షస గణాలు చెల్లా చెదరే పడతారు. ఈయన వెళ్తూ ఉంటే ఆ త్రిశూలం తిరుగుతూ వాళ్ళ తలలు నరికేస్తుంది.
హ్మ్.
అంటే ఇదొక కొత్త కాన్సెప్ట్.
డైలాగ్ గూడా అంటే మనకు అఖండలో డ్యూయల్ యాక్షన్ చూయించారు. కానీ ఇందులో ఒక్కటే యాక్షన్‌తోనే ఒక గ్లింప్స్ ఊపూపేశారని అయితే మనకు చెప్పొచ్చు.
చాలా అసలు
అండ్ ఒకటే ఒక డైలాగ్ ఇచ్చారు. ఏంటంటే శివుడి ఆజ్ఞ లేనిదే యముడైనా కన్ను తెరవడు. అలాంటిది నువ్వు నన్ను చూస్తావా అని చెప్పేసి ఒక్క చిన్న డైలాగ్‌తోనే ఇంకా ఫ్యాన్స్‌కి ఎంత స్టఫ్ కావాలో అంత ఇచ్చేసారనుకోవచ్చు.
ఒక బలం, ఒక అంటే ఆ డైలాగ్లో ఉండే అంత బలం అన్నమాట.
హ్మ్.
ఆ పవర్ఫుల్నెస్ అంటారు చూడండి, అంత పవర్ ఒక్క డైలాగ్లో ఉంది.
అవును.
That's what మీకు ఒక సినిమా మీద ఇది చూడాలి అని ఒక కోరిక రేకెత్తించేలా ఉండాలి అంటే ఈ రెండు గ్లిమ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు పెద్దది ఒక మనకి ప్రజెంట్ సిట్యువేషన్లో యూత్కి కావాల్సిన ఒక కథలాగా ఉంది.
అవును. హ్మ్.
ఇది పౌరాణిక మిక్స్డ్ ఉంది కాబట్టి ఇది పెద్దల్ని పిన్నల్ని కూడా ఆకర్షిస్తుంది ఇది.
అవును.
ప్లస్ మీకు ఆఫ్ లేట్ అసలు balakrishna ఎందులో అడుగుపెట్టినా కూడా పెద్ద సక్సెస్ ఆయన.
హ్మ్.
మీరు ఆహా ప్లాట్ఫామ్ తీసుకున్నా, మరొకటి తీసుకున్నా, మరొకటి తీసుకున్నా, క్యాన్సర్ హాస్పిటల్ తీసుకున్నా, అంటే అన్ని రంగాల్లో ఆయన తన ప్రతిభని కనబరుస్తున్నారు.
అవును.
అందులో ఆయనకి ఏంటంటే ఆయన ఏమనాలి, శరీర దారుఢ్యం కూడా ఆయనకు ఒక ప్లస్ పాయింట్.
హ్మ్.
అంటే తండ్రి తర్వాత ఆ వారసత్వాన్ని ఆయన పుణికిపుచ్చుకుని నందమూరి తారక రామారావు గారిది ఒక మైథాలజీ అంటే మనకి ఓకే ఈయన బాగా ఉంటారు అంటే ఎన్టీఆర్ గారి తర్వాత balakrishna గారు సూపర్గా ఉంటారు. ఎట్ the same time ఒక మావయ్య గానో ఒక అన్నయ్య గానో అంటే ఒక సరదాగా ఒక ఇంట్లో ఒక కుటుంబంలో ఉండే వ్యక్తిలా కూడా మనకు అనిపిస్తారు.
హ్మ్.
సో ఆ రకంగా కూడా balakrishna అంటే సక్సెస్కి అది కూడా ఒక ప్లస్ పాయింట్ ఆయనకి.
హ్మ్.
తర్వాత మీరు అన్నట్టు డైలాగ్ డెలివరీ, ఆయన ఏం మాట్లాడినా కూడా ప్రజలకు నచ్చుతుంది అంతే.
హ్మ్.
అదేవిధంగా రామ్ చరణ్ కూడా, రామ్ చరణ్ కుటుంబంలో ఉండే ఎసెట్ ఏంటంటే వాళ్ళ ఇంట్లో అందరికీ జుట్టు, వాళ్ళ జుట్టు చాలా బాగుంటుంది వాళ్ళ ఇంట్లో.
హుహు.
అది చిరంజీవి గారి వంశంలోనే ఉందేమో, చాలా అందమైన జుట్టు ఉంటుంది.
అవును.
తర్వాత కళ్ళు కూడా చాలా పవర్ఫుల్ ఉంటాయి చూడండి. రామ్ చరణ్ కళ్ళు చాలా అంటే ఎలా చెప్పాలి, ఒక సూటిగా ఉండడం అంటారు చూడండి, అట్లా చూస్తాయి అన్నమాట చూపులు.
అవును.
బాగుంటాయి ఆయన కళ్ళు, అంటే చాలా పవర్ఫుల్గా ఉంటాయి, అంటే తీక్షణంగా అంటాం, తీక్షణంగా ఉంటాయి అవి.
హ్మ్.
సో అంటే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క ప్రత్యేకత, మనం ఎవరిని ఎవరితో కంపేర్ చేయకూడదండి. ప్లస్ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈరోజు తెలుగు చలనచిత్ర పరిశ్రమ యావత్ భారతదేశాన్ని శాసిస్తుంది.
అవును.
మీరు చూసారంటే మనం ఒక హాలీవుడ్ లెవెల్ని మించి మన సినిమాలు ఉంటున్నాయి. అంటే కథా బలం ప్లస్ కొత్త కొత్త డైరెక్టర్స్కి వీళ్ళు అవకాశాలు ఇవ్వడం, అంటే నమ్మి పెద్ద పెద్ద హీరోలు కూడా చేస్తున్నారు.
హ్మ్.
It is both ways. వీళ్ళకి హిట్ కావాలి, వాళ్ళకి ఒక మంచి హీరోతోటో లేకపోతే మంచి కథతోటో చేసామనే ఒక సాటిస్ఫాక్షన్ కావాలి. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇవాళ తెలుగు చిత్ర పరిశ్రమ చాలా బాగుందండి. ఇవాళ ప్రతి వాళ్ళు తెలుగు చిత్ర పరిశ్రమ వైపు చూస్తున్నారు. అమీర్ ఖాన్ లాంటి వాళ్ళు అక్కడ ఏమంటారు, ఒక హిట్ కోసం నిజంగా చెప్పాలంటే అల్లాడుతున్నాడు అతను.
అవును.
దానికోసమే అది వడాపావ్ అమ్మి, లేకపోతే బిచ్చగాడిలాగా రోడ్డు మీద తిరిగి నేను మహాభారతం తీయడం ఒకటే నా కోరిక, అందులో నేను యాక్ట్ చేయను, డైరెక్ట్ చేస్తాను, ఏంటేంటో మాట్లాడుతున్నాడు ఆయన.
<chuckles> హ్మ్.
Because ఒక లెవెల్కి వచ్చి మనం చేసే తప్పుడు పనులంటే ఒక మాట అనేది మనిషిని ఏ రకంగా తీసుకెళ్తుంది. అందుకనే మాట చాలా జాగ్రత్తగా వాడుకోవాలండి. మాట పదునుగాను ఉంటుంది, పెళుసుగాను ఉంటుంది. కాబట్టి మనం ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలుసుకుంటే, అంటే మన హీరోలు అందుకు నిదర్శనం,
కానీ మనకిప్పుడు balakrishna గారిది ఇప్పుడు రీసెంట్‌గా వచ్చిన ఏదైతే 'akhanda 2' గ్లింప్స్ ఉందో, ఈ 1 మినిట్‌లోనే మీరన్నట్లు ఆ మూవీ అంతా అర్థమైపోయేలాగా, అంటే ఆ స్క్రీన్ ప్లే కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, ఆ ఎలివేషన్స్ అండ్ మెయిన్ ఏంటంటే ఎస్ఎస్ తమన్ గారు ఇచ్చిన బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ అయితే ఇంకా దానికి డబుల్ రెట్టిం.
తిరుగులేదు.
హ్మ్.
ఇప్పుడు ఇది ఆరో సినిమా అట ఆయనకి.
అవును.
అంటే తమన్కి మన భువనేశ్వరి గారు ఆల్రెడీ ఒక పేరు పెట్టారు, నందమూరి తమన్ అని.
ఆ!
నందమూరి అంటే ఆయన వాళ్ళు ఓన్ చేసుకున్నారు, నందమూరి కుటుంబం తమన్ని ఓన్ చేసుకుంది.
హ్మ్.
ఎందుకంటే balakrishna గారికి ఆయన అంత బాగా సూట్ అయ్యారు. సో ఖచ్చితంగా మీరు చెప్పినట్టు మనకు ఆర్ఆర్ వింటే కూడా అంటే ఒక గూస్ బంప్స్ అంటారు కదా, అట్లా ఉంది అది.
అవును.
అంటే అలా అంత బాగా సెట్ అయిపోయాడు ఆయన balakrishna గారికి.
హ్మ్.
కాబట్టి రెండు సినిమాలు చాలా పెద్ద విజయాన్ని అందుకుంటాయండి ఖచ్చితంగా. So let us see.
Yeah! Thank you.
Thank you.